శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 జూలై 2వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయి, అలాగే రేపు ఏ పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపు కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాల్లోకి వస్తే, రేపటి రోజున వీరికి కుటుంబ జీవితం అనేది చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యుల మద్దతు లభించనుంది. జీవిత భాగస్వామి మీకు తోడుగా ఉండి కొన్ని పనులలో మీకు విజయం కలిగేలా చేస్తారు. కుంభరాశి వారు ఆరోగ్యపరంగా శ్రద్ధ పెంచాలి, పౌష్టిక ఆహారం తీసుకోవాలి. వ్యాపారపరంగా అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. ఆర్థిక ప్రగతి తోడ్పడుతుంది. వ్యాపారానికి మీరు వృద్ధి చేస్తారు. వ్యాపారపరంగా ఉండే సమస్యలని మీరు అధిగమిస్తారు. మీకు ఆత్మవిశ్వాసం అయితే పెంచుకోవాలి. కొత్తగా మీరు ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉంటే అది అయితే తప్పకుండా ఫలించబోతోంది. ఆర్థిక పరంగా మీరు అయితే పుంజుకుంటారు. ధన ఆదాయం వృద్ధి చెందుతుంది. రేపటి రోజున మిత్రులతో కొత్తగా గొప్ప సమాచారం అయితే మీరు తెలుసుకుంటారు. ధన రాబడి అయితే మీకు పెరుగుతుంది. మీరు ఏ ఆలోచన చేసినా అది బాగా ఆలోచించాలి. త్వరగా ఏది కూడా మీరు అయితే నిర్ణయించుకోకూడదు. రేపటి రోజున ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కుంభరాశి వారు అయితే శుభ ఫలితాలను పొందుతారు. అంతే కాకుండా డబ్బుకు సంబంధించిన ఏ సమస్య అయినా మీరు ఈజీగా ఎదుర్కొంటారు. కుంభరాశి వారికి మిత్రులతోని కలిసి, బంధువులతో కలిసి మీరు అయితే ఏదైనా టూర్ ప్లాన్ చేస్తారు. ఆదాయ వనరులని మీరు అయితే ఇప్పుడు పెంచుకుంటారు. ఆర్థికంగా మీరు వృద్ధి చెందుతారు. మీకు ప్రణాళికలు అయితే తప్పక ఫలిస్తాయి. కెరియర్ పరంగా కుంభరాశి వారికి తప్పక పురోగతి అయితే సాధించే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. మీకు రేపటి రోజున జీవిత భాగస్వామి కొన్ని విషయాలలో తోడుగా నిలుస్తారు. మీ సంతోషాలకి రేపు అయితే ఎన్నో కారణాలు అయితే ఉంటున్నాయి. కుంభరాశి వారు మీ చుట్టూ ఉండేటటువంటి వారి పట్ల మీరు అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ వ్యాపారులకి, వ్యవసాయం చేసే వారికి మంచి లాభాలు అయితే మీరు పొందుతారు. ధన రాబడి మీకు బాగా పెరుగుతుంది. విద్యార్థులకి చదువుల పరంగా బాగుంటుంది. తోటి విద్యార్థుల కంటే మీరు అయితే ముందు ఉంటారు. మీకు అనుకూలమైన సమయం అయితే నడుస్తూ ఉంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు.
మీకు ఇంట బయట అయితే కొన్ని ఆసక్తి కలిగే విషయాలను తెలుసుకుంటారు. రేపటి రోజున మీ పనులని అయితే ఇన్ టైంలో మీరు పూర్తి చేయగలుగుతారు. విదేశీ ప్రయాణం చేయాలి అని చూసేవారికి మీ ప్రయత్నాలు అయితే ఇప్పుడు ముందుకు సాగుతాయి. పనులలో ఎలాంటి ఆటంకం అయితే లేకుండా ఉండేలా మీరు చూసుకోవాలి. కుంభరాశి వారు రేపు విఘ్నేశ్వర పూజ చేయడం, శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.